భారతదేశ చరిత్రలో అనేక కీలక ఘట్టాల గురించి ఇప్పటికీ చాలా మందిలో భిన్నాభిప్రాయాలు ఉంటాయి. అలాంటి అంశాల్లో భీమా కోరేగావ్ ఒకటి. మహత్తర పోరాటంగా భీమా కోరేగావ్ని అనేక మంది కీర్తిస్తూ ఉంటారు. నేటికి జనవరి ఒకటి వచ్చిందంటే భీమా కోరేగావ్ సందడిగా మారుతుంది. అసలు ఎందుకు భీమా కోరేగావ్ గురించి రెండు వందల పదేళ్ల తర్వాత కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం వస్తుంది? దాని ప్రాధాన్యత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి? ఈ అంశాల మీద మనతో మాట్లాడేందుకు సీనియర్ అనలిస్ట్ నగేష్ బూర్తి మనతో ఉన్నారు. నమస్కారం నగేష్ గారు.
నమస్తే శంకర్ గారు.
నగేష్ గారు, భీమా కోరేగావ్ గురించి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాలి, దాని ప్రాధాన్యతగా మీరేం చెప్తారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని ఏ కోణంలో చూడాలంటారు?
అంటే ప్రపంచంలో యుద్ధాలు మొదటి నుంచి రెండే రెండు కారణాలతో జరుగుతుంటాయండి. ఒకటి రాజ్యం కోసం, రాజు అవ్వడం కోసం, లేదా రాణి కోసం. ఈ రెండు కారణాలతోనే యుద్ధం జరుగుతుంటుంది. అంటే రాజ్య విస్తరణలో భాగంగా రాజుల కోసం జరుగుతున్నటువంటి యుద్ధాలు. కానీ వీటన్నిటికీ విరుద్ధంగా ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా ఒక మొట్టమొదటిసారిగా ఒక సమాన హక్కుల కోసం, ఒక ఆత్మాభిమానం కోసం, మీతో పాటు మాకు బతికే హక్కు ఇవ్వండి అని ఒకే ఒక ఎజెండాతో జరిగినటువంటి యుద్ధం Bhim Koregaon. దీనికి హిస్టారికల్గా మనం దాన్ని తీసుకుంటేనే అసలు ఆ యుద్ధం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది తెలిస్తే దానికోసం ఇప్పుడు ఎందుకు డిస్కస్ చేస్తున్నాం అనేది మనకి అర్థమవుద్ది శంకర్ గారు. అంటే ఇది పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటో తేదీన వి ఆ రోజు యుద్ధం ముగిసింది. ఆ రోజు అసలు యుద్ధం ఎందుకు మొదలైంది అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఈ భీమ కోరేగావ్ అనేది భీమా నది పక్కన ఒక గ్రామం కోరేగావ్. కోరేగావ్ అనేది ఒక గ్రామం. ఈ కోరేగావ్ గ్రామం పూణేకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మహారాష్ట్రలో పూణేకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ప్రాంతాన్ని అంటే ఆ కోరేగావ్ ప్రాంతాన్ని పేష్వా రాజులు పరిపాలిస్తున్నారు. బాజీరావు పేష్వా, రఘునంద పేష్వా వీళ్ళందరూ ఉన్నారు. పేష్వా రాజ్యం అనమాట అది. పేష్వా రాజులు ఎవరంటే ముందు వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలంటే మనం శివాజీ మహారాజు మరాఠా రాజు. అక్కడ శివాజీ రా మహారాజుని మట్టుబట్టించింది, వాళ్ళ అబ్బాయిని మట్టుబట్టించింది ఈ పేష్వాలే, బ్రాహ్మణ రాజులు. ఈ మరాఠీ రాజులు బీసీలు అనమాట. ఈ మరాఠ శివాజీ మహారాజు కుటుంబాన్ని తల నరికి వీళ్ళ రాజ్యాధికారంలోకి వచ్చారు. వీళ్ళ బ్రాహ్మణులు. వీళ్ళ రాజ్యాధికారంలోకి వచ్చిన తర్వాత మొదట కొద్దిమంది బాగానే చేశారు. ఈ బాజీరావు టూ పేష్వా అనే రాజు ఈ రాజ్యంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, ముఖ్యంగా దళితులు అంటే మహర్స్ అంటారు అక్కడ. మహర్స్ ఎవరు కూడా ఊళ్ళోకి రాకూడదని వాళ్ళ మీద కట్టుదిట్టమైనటువంటి నిబంధనలు పెట్టాడు. కానీ ఈ మహర్స్ అందరూ ఒకప్పుడు శివాజీ మహారాజు రాజ్యంలో మహర్ రెజిమెంట్ని రన్ చేసేవారు. వాళ్ళ సైనికులుగా ఉన్నారు, బలమైన సైనికులుగా ఉన్నారు. ఇది అతనికి నచ్చలేదు. ఎందుకంటే ఈ వర్ణ వ్యవస్థని బాగా మెయింటైన్ చేయడం అనేది పేష్వారాజు స్ట్రిక్ట్గా తీసుకున్నాడు. దీంతో కొన్ని కండిషన్స్ పెట్టాడు. కండిషన్ ఏంటంటే నెంబర్ వన్ కండిషను, ఈ మహర్స్ ఎవరైనా సరే బయటకు రావాలంటే ఇంట్లోంచి మూతికి ముంత కట్టుకుని బయటకు రావాలి. ఎందుకంటే వాళ్ళు వేసే ఉమ్ముతో రోడ్డు మైలు పడకూడదని.
మూతికి ముంత కట్టుకోవాలి. తర్వాత వెనక తాటాకు కట్టుకోవాలి. తాటాకు ఎందుకు కట్టుకోవాలంటే వాళ్ళు నడిచినటువంటి అడుగులతో ఆ రోడ్డు మైలు పడుతుంది కాబట్టి ఆ తాటాకు కానీ ఆ చీపురు కానీ దాన్ని తుడుచుకుంటూ పోవాలి.
అంత వివక్ష.
అంత వివక్ష. ఇది నెంబర్ టూ. నెంబర్ త్రీ ఏంటంటే వీళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత వచ్చి ఒక గంట రెండు గంటలు పనులు చేసుకుని వెళ్ళిపోవాలి లోపలికి, ఇంట్లోకి, బై వాళ్ళకి కేటాయించిన పేటలోకి. ఎందుకు వెళ్ళిపోవాలంటే ఉదయంగానే వస్తే వాళ్ళ నీడ రోడ్ల మీద పడి, లేదంటే పక్కనున్న ఇళ్ల మీద పడి, పక్కనున్న మనుషుల మీద పడి వాళ్ళు మైలు పడతారు కాబట్టి వాళ్ళు కూడా ఎండ టైంలోనే, మిట్ట మధ్యాహ్నం టైంలోనే వచ్చి పనులు చేసుకుని వెళ్ళాలి. ఈ కండిషన్స్ అన్ని పెట్టేసరికి అక్కడ ఉన్నటువంటి మహర్స్ అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. ఆ పేష్వారాజుని చాలా రిక్వెస్ట్ చేశారు, చాలా బతిమాలారు, మాకు ఇవన్నీ తొలగించండి, ఇదేంటిది, మేము మా సా మేము సైనికులుగా పనిచేసాం, మాకేంటి ఇలాంటి శిక్ష అంటే అతను ఒప్పుకోలేదు. సరిగ్గా అదే సమయంలో అంటే పద్దెనిమిది వందల పదిహేడు ఆ ప్రాంతంలో బ్రిటిషర్స్ కలకత్తా వైపు నుంచి ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజ్యాన్ని ఓడించుకుంటూ వస్తున్నారు. ఆ టైంకి ఆ పూణే ప్రాంతానికి వచ్చి ఆ పేష్వారాజు మీద దాడికి సిద్ధంగా ఉన్నారు. ఇది అవకాశంగా తీసుకున్నటువంటి మెహర్ నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ అతని పేరు సిద్దిక్ మెహర్ అంటారన్నమాట. ఆయన ఏం చేశాడంటే మెహర్లందరి తరపున వెళ్ళి, సార్ మేము ఒక ఐదు వందల మంది ఉన్నాము, మీ తరపున పోరాటం చేస్తాము, బ్రిటిషర్స్ని ఓడిస్తాము, బ్రిటిషర్స్ని ఓడిస్తే మీరు మాకు ఈ పెట్టినటువంటి కండిషన్స్ అన్ని తీసేయండి, మాకు సామాన్య మనుషుల్లాగా సమాజంలో బతకడానికి అవకాశం కల్పించండి అని పేష్వారాజుని అడిగాడు. అప్పుడు పేష్వా బాజీరావు టూ చాలా పొగరుగా, చాలా గర్వంగా, నాకు ఇరవై ఎనిమిది వేల మంది సైన్యం ఉన్నారు, అసలు మీరు నాకు అవసరం లేదు, ఒకవేళ నేను గెలిచినా ఓడినా ఆ కండిషన్స్ అయితే తీసేది లేదు, నేను ఖచ్చితంగా బ్రిటిషర్స్ని తరిమి కొడతాను, నాకు ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర మూడు వందల మంది కూడా లేరు బ్రిటిషర్స్ దగ్గర అని చెప్పి చాలా పొగరుగా సమాధానం చెప్పారు. దాంతో మళ్ళీ వచ్చి వీళ్ళంతా ఒకసారి మాట్లాడుకున్నారు, ఈ ఐదు వందల మంది మహర్స్ అంతా. ఈ మహర్స్ అంతా మాట్లాడుకుని అప్పుడు ఆ సిద్దిక్ మహర్ లీడర్షిప్లో బ్రిటిషర్స్ దగ్గరికి వెళ్ళారు.
ఓకే,
బ్రిటిషర్స్ దగ్గరికి వెళ్ళి
అంటే బాజీరావు వద్దని చెప్పిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు.
ఎస్ బాజీరావు వద్దు అన్న తర్వాత బ్రిటిష్ బ్రిటిషర్ దగ్గరికి వెళ్ళారు.
ఓకే
వెళ్ళి వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ అక్కడ ఇరవై ఎనిమిది వేల మంది సైన్యం ఉన్నారు, మీరు మూడు వందల మందే ఉన్నారు, మేము మీకు సపోర్ట్ చేస్తాం, యుద్ధంలో మీరు రాకపోయినా పర్లేదు మేము గెలి ఓడిస్తాం, మాకు చావో రేవో, మేము ఎలాగా చచ్చే బతుకుతున్నాం, ఒకవేళ చచ్చామనుకోండి ఓకే, గెలిస్తే ఈ కండిషన్స్ అన్నీ తీసేసి మాకు సామాన్యుల్లో బతికే అవకాశం కల్పించండి, at the same time Mahar regiment ఒకటి పెట్టి మాకు సైనికులుగా ఉద్యోగాలు ఇవ్వండి అని ఒక కండిషన్ పెట్టాడు.
ఓకే
దానికి అప్పుడు ఫ్రాన్సిస్ స్టాంటన్ ఏదో ఒక బ్రిటిష్ అధికారి ఉన్నాడు.
అధికారి.
సో అతనికి హ్యాపీ కదండి, వాళ్ళు మూడు వందల మంది, వాళ్ళు కూడా అశ్వ దళం, ఈ భూమి మీద పోరాడే వాళ్ళు లేరు వాళ్ళకి.
ఓకే.
సో ఐదు వందల మందిని హ్యాపీగా తీసుకున్నాడు. అది పద్దెనిమిది వందల పదిహేడు డిసెంబర్ ముప్పయో తారీఖున యుద్ధం మొదలైంది.
ఓకే.
వెళ్ళారు. అది భీమా నది ఒడ్డున జరిగిందనమాట. భీమా నది అంటే కృష్ణానదికి ఉపనది అది ప్రజెంట్.
అవును అవును.
ఆ భీమా నది ఒడ్డున కోరేగావ్ ప్రాంతంలో ఈ యుద్ధం మొదలైంది. ఇరవై నాలుగు గంటలు జరిగింది. ఒక రాత్రి ఒక పగలు యుద్ధం జరిగింది. జనవరి ఒకటో తారీఖున యుద్ధం ముగిసింది. ఇరవై ఎనిమిది వేల మంది సైనికులు, పేష్వా సైనికులు ఒక పక్క, కేవలం ఎనిమిది వందల మంది బ్రిటిషర్స్ పక్కన, అంటే అందులో ఐదు వందల మంది మెహర్లు. వీళ్ళందరూ భీమా నది ఒడ్డున నరుక్కున్నారు, చంపుకున్నారు, కొట్టుకున్నారు. ఎవరు గెలుచుంటారు? సాధారణంగా మన సినిమాల్లోనే చూస్తాం, ఒక హీరో వెళ్ళి ఒక ఇరవై ముప్పై మందిని కొట్టేయడం, ఇతిహాస గాథల్లో చూస్తుంటాం మనం, ఒక బాణం వేస్తే ముప్పై నలభై మంది చచ్చిపోవడం, ఇలాంటివి చూస్తాం.
ఎస్
కానీ భీమా కోరేగావ్లో ఇది నిజంగా జరిగింది. వాళ్ళు బతుకు తెరువు కోసం, సమాన హక్కుల కోసం, చావలేని బతుకు మధ్య బతకడం ఎందుకని ఒక కసితో ఇరవై ఎనిమిది వేల మంది సైన్యాన్ని ఐదు వందల మంది సైనికులు ఓడించారు అంటే ఇది గొప్ప విజయం కదా. ప్రపంచంలో ఎలాంటి యుద్ధం ఎక్కడా జరగలే.
ఎస్
వాళ్ళు రాజ్యం కోసం యుద్ధం చేయలేదు, రాజు అవడానికి కోసం యుద్ధం చేయలేదు. ఎక్కడో ఒకసారి చదువుకున్నాం, నాదిర్ షా ఆదిల్ షా అనే బానిస వంశం ఉంది, వాళ్ళు రాజ్యం కోసం యుద్ధం చేశారు. కానీ హక్కుల కోసం యుద్ధం జరిగింది ఇదొక్కటే ప్రపంచంలో. సో ఐదు వందల మంది ఇరవై ఎనిమిది వేల మంది సైనికులను మట్టుబెట్టి తరిమి తరిమి కొట్టారు. కొన్ని వందల వేల మందిని భీమా నదిలో నరికి పాడేశారు. అది రక్తం ఏరులై పారిందంట భీమా నది. కొన్ని రోజుల పాటు ఎర్రగా మారిపోయిందంట భీమా నది.
ఓకే.
అక్కడ కొన్ని వేల మంది చచ్చిపోయారు, వేల మంది క్షతగాత్రులు అయ్యారు. ఏది పేష్వా సైనికుల్లో. ఇక్కడ చనిపోయింది కేవలం నలభై ఏడు మందే, గాయపడింది ఒక వంద నూట యాభై మంది ఉండొచ్చు. నలభై ఏడు మంది మెహర్లు మహర్లు చనిపోయారు. అక్కడ వేల మందిని చంపేశారు. అంటే ఒక్కొక్కడు యాభై నలభై మందిని కొట్టి చంపారు.
అంటే అంతగా చంపడానికి వీళ్ళకున్న యుద్ధ నైపుణ్యత కారణం అంటారా, ఆ పేష్వా సైన్యంలో బలహీనత అంటారా, కారణం ఏంటంటారు ప్రధానంగా?
లోపల ఉన్న కసి అండి, లోపల ఉన్న కసి.
యా
ఒక మనిషి ఎప్పుడు కూడా మనం మిలిటరీలో ట్రైనింగ్లో చూస్తుంటాం, ఒక మనిషి ఎప్పుడు పది పదిహేను కిలోమీటర్లు కంటిన్యూస్గా నడవలేడు. కానీ మన మిలిటరీ వాళ్ళు చూడండి, కాలు ఇరిగిపోయినా సరే, కాలు తెగిపోయినా సరే నవ్వుతూ వాళ్ళని తీసుకెళ్ళి కార్లు వేస్తున్నా హ్యాపీగా వచ్చేస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసం, వాళ్ళకున్నటువంటి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే కసి.
ఎస్.
ఒక ఒక మనిషి కసిలో చాలా గట్టిగా కొడతాడు. ఆ కోపం, ఆ కసి అప్పుడు మహర్ రెజిమెంట్లో, మహర్ సైనికుల్లో కనిపించింది. ఆ కోపంతోనే ఓడించారు వాళ్ళు. దాంతో బ్రిటిష్ విజయం సాధించింది, పేష్వాలు ఓడిపోయారు, పేష్వా రాజ్యం అంతటితో అంతరించిపోయింది. దాంతో సరెండర్ అయ్యి బ్రిటిషర్స్ కంట్రోల్లోకి వచ్చేసింది. అప్పుడు ఈ మహర్స్కున్నటువంటి హక్కులన్నీ, అంటే సమానంగా బతికే హక్కులు, వాళ్ళు ఏమి స్పెషాలిటీస్ కోరలే, ఇళ్ళు కోరలేదు, నీళ్లు కోరలేదు, ఏం కోరలేదు. మమ్మల్ని మీతో సమానంగా చూడండి, మనుషుల్లో చూడండి అన్నారు. దానికోసం జరిగినటువంటి యుద్ధం
ఈ యుద్ధానికి సంబంధించి ఏవైనా చారిత్రక ఆధారాలు ఉన్నాయా? ఏవైనా దానికి సంబంధించినటువంటి మూలాలు ఉన్నాయా? ఏ అంశాల ఆధారంగా మీరు ఇవన్నీ చెప్తున్నారు?
ఇదంతా. బ్రిటిషు Peshwa హిస్టరీలో రాసి ఉంది, ఇది లిఖించబడింది, ఇది రిటర్న్ హిస్టరీ, ఇదేమి ఊహించింది కాదు, అనుకున్నది కాదు, ఇది రిటర్న్ హిస్టరీ.
ఓకే. అక్కడ స్తూపం కూడా.
అక్కడ స్తూపం కూడా కోరేగావ్లో ఒక స్తూపం పెట్టి ఆ చనిపోయినటువంటి సైనికులు అందరి పేర్లు అక్కడ పెట్టారు.
ఎస్
దా ఆ ఫ్లేవర్ చాలా సంవత్సరాలు నడిచింది ఆ హిస్టరీ. బ్రిటిషర్స్కి అండగా నిలబడ్డారనే అవకా దాంతో బ్రిటిషర్స్ దాన్ని లిఖించారు. అంటే బ్రిటిషర్స్ తప్పుగా లిఖించాల్సిన అవసరం ఏమి లేదు కదా వాళ్ళకి, వాళ్ళ కోసం గొప్పగా చెప్పుకొచ్చాము కానీ మన వాళ్ళ కోసం గొప్పగా చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు కదా. సో అందువల్ల అది హిస్టారికల్ ఎవిడెన్స్ అది ఆ భీమా నది ఒడ్డున. అందుకే భీమా కోరేగావ్ అనేది హిస్టరీలో తర్వాత కాలంలో ఇది ఒక అంటరాని వాళ్ళకి సంబంధించింది, ఒక అణగదక్కబడినటువంటి వాళ్ళకి సంబంధించింది కాబట్టి దీన్ని ఎవ్వరూ హైలైట్ చేయలేదు.
ఎస్
కానీ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరేగావ్ వెళ్ళి ఇది విజయ దినోత్సవంగా జరపండి, విజయ్ దివాస్గా ప్రకటించి జనవరి ఒకటో తేదీన దాన్ని విజయోత్సవంగా అక్కడ చేయడం మొదలుపెట్టారు.
నూట పది ఏళ్ల తర్వాత వెళ్ళారు.
నూట పదిహేడుల తర్వాత వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళి ఇది కూడా ఆయన ఎక్కడ చదివాడు? లండన్ లైబ్రరీలో చదివాడు.
ఓకే.
ఇదంతా చదివి మళ్ళీ వచ్చి రీసెర్చ్ చేస్తే అదంతా ఎవిడెన్స్ ఉంది అక్కడంతా, అక్కడ శిలాఫలకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తర్వాత దాన్ని ఆయన కొన్ని సంవత్సరాలు అంటే మరి ఆయన ఎప్పుడు, ఆయన పుట్టింది పద్దెనిమిది తొంభై ఒకటిలో కదా ఎవరు అంబేద్కర్ పుట్టింది, ఆయన ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో వెళ్ళాడు.
ఎస్.
సో అప్పటి నుంచి అక్కడ విజయోత్సవాలు చేస్తూ ఉన్నారు. అయితే మొన్న ఈ మధ్యకాలంలో ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల సంవత్సరాల సందర్భంగా ద్విశతాబ్ది ఉత్సవాలు ఘనంగా చేసినప్పుడు ప్రభుత్వం కొంత కంట్రోల్ చేయాలని ట్రై చేసింది.
పద్దెనిమిది.
అప్పుడు వివాదమైంది. ఇది fight between Brahmin and non Brahmins మధ్య యుద్ధంగా అప్పుడు చరిత్రలో ఉంది. దీన్ని ఇప్పుడు అలాగే చూసి దాన్ని వివాదం చేయాలని చూశారు, కానీ దీన్ని ఎవరు ఒప్పుకోరు. అందుకే దీని మీద కొంతమంది అది ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని అంటూ ఉన్నారు. అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది,
యా
అంటే బ్రిటిషర్స్కు విజయం సాధిస్తే మనం విజయోత్సవం చేసుకోవడం ఏంటని.
ఎస్ ఎస్ ముఖ్యం. నేను ఇప్పుడు అడగాలనుకున్నది కూడా అదే. బ్రిటిష్ వాళ్ళ పక్షాన పోరాడి భారతీయ రాజులను ఓడించేస్తే దాన్ని విజయోత్సవంగా ఎలా చూడాలంటారు అసలు?
అసలు అప్పుడు భారతదేశం ఉందా అండి? నా క్వశ్చన్ అది. అప్పుడు భారతదేశం లేదు. భారతదేశం కొన్ని వేల రాజ్యాల కలయిక. ఇది భరత ఖండం. ఈ ఖండంలో కొన్ని వందల వేల దేశాలు ఉండేవి. పేష్వారాజులు ఉండేవారు, సింధు రాజులు ఉండేవారు, మొఘల్ రాజులు ఉండేవారు, చాలామంది రాజులు ఉండేవారు. ఒక రాజ్యం మీద ఇంకొక రాజ్యం దాడి చేసుకునేది. ఎప్పుడైనా సరే ఇప్పుడు బ్రిటిషర్స్కి అంటే బ్రిటిషర్స్ బయట దేశం వాళ్ళు కాబట్టి ఈ క్వశ్చన్ వచ్చింది. కానీ ఒక దేశం వాళ్ళు ఇంకొక రాజ్యం వాళ్ళు ఇంకొక రాజ్యం మీద దాడి చేసినప్పుడు అక్కడ ఫైట్ చేసేది భారతీయులే, ఇక్కడ ఫైట్ చేసేది భారతీయులే. ఇంకా మనం ఇంకా ముచ్చటగా మాట్లాడుకోవాలంటే బ్రిటిషర్స్ ఎంతమంది వచ్చారండి భారతదేశానికి?
ఎస్.
వందల్లో వచ్చారు, వేలల్లో వచ్చారు. కానీ వాళ్ళ తరపున లక్షల సైన్యం పోరాటాలు చేసింది కదా, వీళ్ళంతా భారతీయులే కదా.
అంత భారతీయులే.
ఇక్కడ రెండే రెండండి. ఇది భారతీయులకు బ్రిటిషర్స్కు జరిగినటువంటి యుద్ధం కావచ్చు, కానీ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాజ్యాలను వాళ్ళు కబ్జా చేసుకుంటూ వెళ్ళారు. కానీ యుద్ధం జరిగింది మాత్రం బ్రిటిష్ సైనికుల్లా ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని గడుపుకుంటున్నటువంటి భారతీయుల మధ్య రాజ్యం కోసం రాజ్యాన్ని మెయింటైన్ చేస్తూ రాజరికాన్ని నిలబెట్టుకోవాలన్న ఒక రాజు తరపున పనిచేసే సైనికుల మధ్య వాళ్ళు వీళ్ళు భారతీయులే. అంటే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి, అంటే బ్రిటిషర్స్ తరపున పోరాడిన వాళ్ళందరూ కూడా భారతీయులే.
అవును.
వాళ్ళందరూ దేశద్రోహులని కాదు. వాళ్ళ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారండి? వాళ్ళ పొట్ట ఎవడు గడుపుతాడు? వాళ్ళ వాళ్ళ పిల్లలకి వాళ్ళ భార్యకి తిండి ఎవడు పెడతాడు? బ్రిటిషర్స్ ఉద్యోగాలు ఇచ్చి యుద్ధం చేయించారు. సో దాన్ని మనం ఏదో తప్పుగా భావించక్కర్లేదు. ఒకవేళ Peshwa రాజుల మీద మహర్స్ అందరూ వెళ్ళి బ్రిటిషర్స్ తరపున పోరాటం చేసింది, ఈ ఓడించింది అది తప్పు అయితే, బ్రిటిష్ రాజ్యం తరపున పోరాడిన ప్రతి వాళ్ళు కూడా తప్పు చేసినట్టే. భారతదేశం భారతీయులు అందరూ కూడా భారతీయులే అందరూ.
ఓకే.
ఇది బ్రిటిషు సైనికుల తరపున సైనికులుగా బ్రిటిష్ రాజ్యం తరపున భారతీయ భారతదేశంలో అంటే ఇంకా చెప్పాలంటే భరతఖండంలో ఉన్న వివిధ రాజ్యాల మీద దాడులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా భారతీయులే, కానీ వాళ్ళు బ్రిటిష్ సైనికులు.
ఎస్. ఓకే. ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే, ఎప్పుడో రెండు వందల పదేళ్ల నాడు అక్కడ తీవ్రమైనటువంటి అణచివేత ఉంది, అమానుషం ఉంది, చాలా తీవ్రమైన అంటరానితనం ఉంది. అలాంటి దశ గురించి ఇప్పుడు కూడా అది ఎందుకు మాట్లాడుకోవాలి? ఈ రోజున్న సమాజానికి అది ఎంతవరకు రిలవెంట్ అవుతుందంటారు? ఇప్పుడు ఎందుకు దాన్ని మళ్ళీ ఏటేటా విజయోత్సవాల పేరుతో జరుపుకుంటూ ఆ వివాదాన్ని రాజేసే ప్రయత్నం చేస్తున్నారనే విమర్శ కారణమవుతున్నారు.
మంచి ప్రశ్న. అంటే కొంచెం పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చిందండి. ఇప్పుడు స్వతంత్రం ఉంది కదా అందరికీ, మళ్ళీ ఎందుకు జరుపుకుంటున్నాం?
ఓకే.
ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం కదా. అలాగే ప్రతి ఉత్సవం గతంలో జరిగినటువంటి హిస్టారికల్ విజయాలన్నీ కూడా మనం జరుపుకుంటూనే ఉన్నాం.
ఓకే.
గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాం, వాజ్పేయి గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాం. వాళ్ళు చనిపోయారు కదా, వదిలేచ్చు కదా.
ఓకే.
స్వతంత్ర దినోత్సవం వచ్చేసింది కదా, ఇప్పుడు స్వతంత్రం మనకి, మనం ఎవరి కింద బానిసల్లో లేం కదా, ఇప్పుడు ఇప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఇది ఒక మెమొరీ అండి ఏదైనా సరే. అయితే ఇప్పుడు ఇంకా ఎందుకు డిస్కషన్ అంటే జరుపుకోవాలి, ఒక విజయోత్సవం కదా అది. బా ప్రపంచంలో ఎక్కడా జరిగిన విధంగా సమానత్వం కోసం జరిగినటువంటి యుద్ధంలో అట్టడుగు వర్గాలు విజయం సాధించారంటే అది ఎంత గొప్ప విజయం అంటే, ఒక రాజు ఇంకొక రాజు కొట్టుకుంటే ఎవడొకడు గెలుస్తాడు. ప్రపంచంలో రెండే యుద్ధాలు డిఫరెంట్గా జరిగాయండి. ఒకటి ఏంటంటే పల్నాడు యుద్ధం, రెండు Bhim Koregaon యుద్ధం. Bhim Koregaon యుద్ధం రాజ్యం కోసం జరగలేదు, హక్కుల కోసం జరిగింది. పల్నాడు యుద్ధం ఇద్దరు రాజుల మధ్య జరగలేదు, ఇద్దరు మంత్రుల మధ్య జరిగింది.
ఓ
మనం ఎవరైతే అనుకుంటున్నామో నాయకురాలు నాగమ్మ, వీళ్ళిద్దరు బ్రహ్మనాయుడు, వీళ్ళిద్దరూ రాజులు కాదు.
బ్రహ్మనాయుడు.
వీళ్ళిద్దరూ ఆ రాజ్యానికి ఆవిడ మంత్రి, ఈ రాజ్యానికి ఈయన మంత్రి, వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి యుద్ధం ఇది. ఆ నలగామరాజు ఎవరు ఎవరికి తెలియదు, అందరూ వీళ్ళ కోసం మాట్లాడారు. సో ఈ రెండు పెక్యులర్ యుద్ధాలు. మరి పల్నాడు యుద్ధం చరిత్రను కూడా ఇప్పుడు వరకు చెప్పుకుంటున్నాం కదా, ఎందుకు చెప్పుకుంటున్నాం? ఆ ఇద్దరు రెండు భారతీయులు, ఇద్దరు భారతదేశంలో ఉన్నట్టు రాజ్యాలే కదా. విజయాలు అనేవి చెప్పుకోవాలండి.
మీరు అన్నట్టు పల్నాడులో కూడా ఏటేటా వీరోత్సవాలు జరుగుతుంటాయి, ఇప్పటికి కూడా ప్రభుత్వం తరపునే జరుపుతున్నారు.
జరుగుతున్నాయి కదా, జరుగుతున్నాయి కదా.
ఎస్.
సో అదేమి భారత వేరే దేశం వేరే దేశం మధ్య జరిగింది కాదు కదా, మన దేశంలో ఉన్న వాళ్ళే విజయోత్సవాలు ఇవి. ఇవి జరుపుకోవాలి. ఎందుకు జరుపుకోవాలని, ఇప్పుడు ఎందుకు జరుపుకోవాలనేది దీనికి ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశంలో కుల వ్యవస్థ ఇంకా అడుగడుగునా ఉంది, ప్రతి చోట వేళ్ళు ఉనికిపోయింది.
అందువల్ల ఇలాంటి వాళ్ళందరికీ, బాధితులందరికీ అది ఖచ్చితంగా ఒక విజయోత్సవంలాగే జరుపుకుంటూ ఉంటారు. కానీ ఇది ప్రభుత్వం జరపాల. ఇప్పుడు పల్నాడు ఉత్సవాలను ఎలా జరుపుతుందో, స్వతంత్ర దినోత్సవాన్ని ఎలా జరుపుతుందో, ఈ Bhim Koregaon ఉద్యమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యమంలాగా, మహారాష్ట్ర ప్రభుత్వం ఒక రాష్ట్ర ప్రభుత్వ విజయంలాగా, పండగలాగా జరపాల.
భీమకోర పండగ.
ఎందుకు జరపాలి? ఖచ్చితంగా జరిపి తీరాలి. ఎందుకంటే అది భారతదేశంలో ఉన్న కొన్ని వేల లక్షల మందికి అది ఇన్స్పిరేషన్. కొన్ని లక్షల మందికి ఓహో మనం బతకొచ్చు అని హోప్ కలిగించినటువంటి విజయం అది.
ఎస్, అణచివేత మీద తిరుగుబాటుకు ఒక నిదర్శనం అన్నట్టు.
అణచివేత మీద తిరుగుబాటు అంటే అణగదొక్కబడిన వాడు తిరుగుబాటు చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడు అని ప్రపంచంలో మొట్టమొదటిసారిగా సాధించినటువంటి విజయం.
ఎస్
అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అక్కడికి వెళ్ళి ఇది దళితులు సాధించిన విజయంగా ఫస్ట్ విజయం అది. అంత తర్వాతే ఎప్పుడు కూడా దళితులు ఉద్యమాలు చేయలేదు.
ఎస్
ఉద్యమాలు జరుగుతాయి, పోరాటాలు జరుగుతాయి, ఆందోళన జరుగుతాయి, నిరసనలు జరుగుతాయి, ధర్నాలు జరుగుతాయి, ఇది వేరు. యుద్ధం నువ్వా నేనా అనే నరుక్కునే యుద్ధం హక్కుల కోసం అప్పుడే జరిగింది. మిగిలిన తర్వాత జరిగినటువంటి గొడవలన్నీ కూడా చిన్న చిన్న డిస్క్రిమినేషన్స్లో జరిగినటువంటి గొడవలు, కానీ ఊళ్ళల్లో జరిగే గొడవలు, కానీ ఇది ఒక రాజుని ఎదిరించి జరిగినటువంటి యుద్ధం కదా.
yeah
అందువల్ల ఇలాంటి యుద్ధం never before ever after. So ఖచ్చితంగా దీన్ని విజయోత్సవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించాలి. ఎందుకంటే ఇప్పటికీ కుల వ్యవస్థ ఉంది కదా. కులం లేకుండా పెళ్ళి అవ్వదు, కులం లేకుండా ఉద్యోగం ఉండదు, కులం లేకుండా రాజకీయ భవిష్యత్తు ఉండదు, కులం లేకుండా అసలు ఏమీ ఉండదు, ఏమి లేకుండా పోయింది.
good.
మనం అవునన్నా కాదని కుల సమాజంలో బతుకుతున్నాం. కుల ప్రస్తావన లేకపోవచ్చు, కానీ కులం మాత్రం ఖచ్చితంగా ప్రతి చోట నడుస్తుంది under కరెంట్లో.
Yes
సో అందువల్ల అణగారిన వర్గాలు ఉన్నంతకాలం ఇలాంటివి పెద్ద మెమొరీలు అవుతాయి.
Peshwa రాజ్యం మీద నాటి మహర్లు సాగించినటువంటి పోరాటం ఇప్పటికీ కూడా చాలామందికి స్ఫూర్తివంతమవుతుంది. అనేక రకాల అణచివేత గురవుతున్నటువంటి వాళ్ళందరికీ ఒక ఆదర్శప్రాయమైనటువంటి విషయంగా కూడా ఉంటుందన్నది నగేష్ గారు.